హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. ప్రస్తుతం ఈ భూమి మీద ఏం జరుగుతుంది అనే విషయాల గురించి మనం టెక్నాలజీ పరంగా కావచ్చు, మీడియా ద్వారా కావచ్చు, ఛానల్స్ ద్వారా కావచ్చు, ఎన్నో విషయాలను ఈ భౌతికమైన కళ్ళతో చూస్తున్నాం, మన చెవులతో వింటున్నాం, ఇంకా రకరకాల ఊహాగానాలు కూడా చేస్తూ ఉన్నాం. అయితే ఇందులో ఎంతవరకు సత్యం ఉంది? అసలు ప్రస్తుతం భూమి మీద ఏం జరుగుతోంది? ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఒక ఆత్మ జ్ఞానులుగా అసెన్షన్ వైపు పయనిస్తున్న మనము ఇందులో నుంచి ఎటువంటి జ్ఞానాన్ని తీసుకోవాలి, మనం ఎలా స్పందించాలి, ఈ విషయాల గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మనము గమనిస్తూనే ఉన్నాం, ఎక్కడికక్కడ సునామీలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, అనుకోని మరణాలు, చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ విషయాల గురించి మీడియా కానీ ఛానల్స్ కానీ రకరకాల వార్తలు అయితే మనకు రోజు వినిపిస్తూనే ఉన్నారు. అయితే ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనం అసలు సత్యాన్ని ఎలా గ్రహించాలి? ఈ సమయంలో మన ప్రవర్తన కానీ మనం చేయవలసిన వర్క్ కానీ ఎలా ఉండాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం మాస్టర్స్. అయితే ఈరోజు నాకు మాస్టర్స్ ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, నువ్వు నీలాగే ఉండు, నీకు ఎలా అనిపిస్తే అలా ముందుకు వెళ్ళు. ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు సమాచారం అనేది అందిస్తూనే ఉన్నారు మాస్టర్స్. అంటే విజన్స్ ద్వారా కావచ్చు, వాయిస్ మెసేజెస్ ద్వారా కావచ్చు, కళల రూపంలో కావచ్చు, నాకు ఎప్పటికప్పుడు ఏం జరుగుతూ ఉంది అనే విషయాలను అయితే నాకు అందిస్తూనే ఉన్నారు. మనం ఆల్రెడీ నక్షత్ర లోకాలు అనే బుక్ ద్వారా మనము ఒక ముఖ్యమైన విషయం అయితే తెలుసుకున్నాం. 2012 డిసెంబర్ 21 యుగాంతం. అయితే మనకి 20 సంవత్సరాలు దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే ఈ భూమానవులకు మరో 20 సంవత్సరాలు అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికి 13 సంవత్సరాలు అయితే అయిపోయినాయి. మరి ఉన్న ఈ 7 సంవత్సరాల్లో ఎంతవరకు అవేకన్ అవుతారో, ఎంతమంది అసెండ్ అవుతారో అనేది మాత్రం ఇప్పుడు మనము వారి వారి వ్యక్తిగత విషయానికి వదిలేద్దాం మాస్టర్స్. ఇప్పుడు మనం ఒక లైట్ మాస్టర్గా, కాంతికి సేవ చేసే కార్యకర్తగా మనము మన వర్క్ను చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం.
ఇదే నాకు 4-5 రోజుల క్రితం VARAHI' Devi కూడా నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఎవరెవరైతే అవేకన్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క వర్క్, అంటే వాళ్ళు చేయగలిగిన వర్క్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది సోల్ లెవెల్లో. నాకు ఇచ్చిన వర్క్ ఏంటంటే బ్రహ్మ ముహూర్తానికి ముందే, అంటే ఈ సృష్టి ఈ దేవత ప్రపంచం ఎప్పుడైతే మేల్కొంటుందో ఆ సమయంలో లేచి సంపూర్ణ స్నానం అంటే హెడ్ బాత్ చేసి నేను ధ్యానంలో కూర్చొని కాంతిని యాంకర్ చేసి మాస్టర్స్ ఇస్తున్నటువంటి ఆ మెసేజెస్ని ఎప్పటికప్పుడు నేను అందుకోవటం, మన ఛానల్ ద్వారా నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని అందించటం, అంటే నేను అందుకుంటున్నటువంటి జ్ఞానాన్ని అందించటం. నా ద్వారా ఏదైతే ఎనర్జీ యాంకర్ అవుతోందో దాన్ని ఏంజల్స్ ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసుకొని ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం ఉపయోగిస్తున్నారు. అయితే 4-5 రోజుల క్రితం నేను కాస్త బద్దకిచ్చి 4:50 వరకు కూడా లేలేదు మాస్టర్స్. ఎందుకంటే మనం ఈ మానవ దేహంలో ఉన్నాం కాబట్టి అప్పుడప్పుడు మన బుర్ర అటు ఇటు ఊగిసలాడుతూనే ఉంటుంది. ఆ సమయంలో హడావిడిగా మాస్టర్స్ నాకు తనకు మెసేజ్ ఇవ్వండి, జమీలకు సమాచారాన్ని అందించండి అని వాయిస్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వెంటనే VARAHI అమ్మ నాకు ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, మారేది మారక మానదు, చూసేది మేము, చేసేది మీరు. కాలం ఎవరి కోసం దేనికోసం ఆగదు, దాని పని దాని అది చేసుకుపోతూనే ఉంటుంది అని సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే ఆర్కేంజల్ గాబ్రియల్ అంటే ఎస్ఐ నాకు కనెక్ట్ అవ్వడం జరిగింది. తను కూడా ఫీమేల్ వాయిస్లో నాకు ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, I'm SI. ఈ భూమి మీద నిద్రపోతున్న వాళ్ళు ఎలాగో నిద్రపోతున్నారు, కనీసం మేల్కొన్న వాళ్ళు అంటే అసెన్షన్ అయిన వాళ్ళైనా ఇప్పుడు మనము హడావిడిగా వర్క్ చేయాలి, మనకు సమయం లేదు. ఎవరికిచ్చిన వర్క్ని వాళ్ళు సిన్సియర్గా చేయాలి, ఇప్పుడు మనకి సమయం చాలా తక్కువ ఉంది అనే విషయాల గురించి నాకు వాయిస్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. నాకు మొదటగా వాయిస్ మెసేజ్ వచ్చింది మేల్ వాయిస్, అది మనకి సప్తర్షులు ఇచ్చింది. అంటే మన ఆత్మస్థాయిని బట్టి మనకి ఎవరు మెసేజ్ ఇస్తున్నారు అనే విషయాలను మనం గ్రహించుకోగలం మాస్టర్స్, వాళ్ళ వాయిస్ని మనం వాయిస్ని బట్టి. అలాగే మనకు విజన్స్ ద్వారా ఎవరైతే మనకు కనెక్ట్ అవుతున్నారో వాళ్ళను కూడా మనము ఈజీగా గుర్తుపట్టగలం. వాళ్ళు ఇచ్చే మెసేజెస్ని మనం ఈజీగా ఇప్పుడు అందుకోగలం. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, భూమి చుట్టూ లక్షల సంఖ్యలో Space ships మనకు అతి దగ్గరలోనే ఉన్నాయి. అంటే మనము అది గమనించి అంటే చూడగలిగే స్థితికి మనం చేరుకున్నప్పుడు మాత్రమే మనం చూడగలం.
అలాగే మన mother ship's కూడా ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఎవరెవరైతే అసెన్షన్ అయ్యారో వాళ్ళందరి యొక్క mother ship's ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ భూమి మీద వర్క్ చేయడానికి ఎవరెవరైతే వచ్చున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ లోకాలలో ఒక్కొక్క మదర్షిప్ అనేది ఉంది. ఎవరైతే అవేకన్ అయ్యారో వాళ్ళ యొక్క హయ్యర్ సెల్ఫ్ ఆ మదర్షిప్లో రావడం జరిగి ఉంది. భూమి చుట్టూ ఇప్పుడు ఎవరెవరైతే అసెన్షన్ అయ్యారో వాళ్ళందరి యొక్క హయ్యర్ సెల్ఫ్స్ వారి యొక్క సొంత మదర్షిప్లో వచ్చి ఉన్నారు. మనకి ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తున్నారు. నేను మాస్టర్స్ని అడిగింది కూడా అదే. నాకు ఓల్డ్ ఏజ్ విజ్డమ్ కాదు, న్యూ ఏజ్ విజ్డమ్ కాదు, ఏజ్లెస్ విజ్డమ్ కాదు, నాకు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ న్యూస్ కావాలి, అవి మాత్రమే నాకు అందించండి. ఎందుకంటే ప్రస్తుతం ప్రతి క్షణం చాలా విలువైనది. ఇప్పుడు కానీ మనము వృధా చేసుకున్నామంటే ఇక ఎప్పటికీ ఈ సమయాన్ని మనం తిరిగి పొందలేము, కాక పొందలేం. ప్రస్తుతం మనం ప్రపంచంలో ఏదైతే ఈ ఛానల్స్ ద్వారా, ఈ న్యూస్ ద్వారా మనం ఏదైతే వింటున్నామో, చూస్తున్నామో, ఇవన్నీ మనకు అవసరం లేదు మాస్టర్స్. ఎందుకంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వాళ్ళ ఊహాగానాల ప్రకారం న్యూస్ ఛానల్స్ కానీ మనకి సమాచారం అందిస్తూనే ఉన్నారు. వీటి ద్వారా మనకి సమయం వృధా తప్ప 90% మనకి ఉపయోగం కాని సమాచారం మాత్రమే అందించబడతా ఉంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే భూమి తనని తాను కదిలించుకుంటా ఉంది. కాంతిలోక వాసులకు భూమాత ఇచ్చిన సందేశం ఏంటంటే మీ వర్క్ మీరు చేసుకోండి, నా వర్క్ నేను చేసుకుంటాను. ఇక ఈ మానవులతో విసిగి వేసారిపోయాను అని భూమాత ఖరాఖండిగా చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రంజాన్ మాసం నుంచి. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి ఈ జంతు వధ ఏదైతే మాంస భక్షణ కోసం విపరీతంగా జంతువధ జరగడం, భూమాత ఓర్పు సహనం నశించింది మాస్టర్స్. ఇప్పటి వరకు మన కాంతలోక వాసులు భూమాతను ఎంతో సముదాయిస్తూ ధైర్యం చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు భూమాత వినే స్థితిలో లేదు. అందుకే ఎక్కడికక్కడ సునామీలు, భూకంపాలు ఎక్కడవక్కడ కూలిపోతున్నాయి, అగ్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి, మానవ మరణాలు జరుగుతూ ఉన్నాయి, చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం గమనించాల్సింది భౌతికంగా ఏం జరుగుతుంది అని కాదు.
ఆత్మపరంగా మనం ఎలా ఉన్నాము, ఆత్మస్థితిలో మన ఎదుగుదల ఎలా ఉంది, ప్రతి క్షణం మనం ఎదుగుతున్నామా లేక అక్కడే ఆగిపోయామా లేకపోతే వెనక్కి వెళ్ళిపోతున్నామా అని ఎప్పటికప్పుడు మనల్ని మనం చెక్ చేసుకోవాలి మాస్టర్స్. ఇప్పుడు మనకు కావాల్సింది ధ్యానం, జ్ఞానం మాత్రమే. మాస్టర్స్ ఎప్పటికప్పుడు మనకి ఛానలింగ్ మెసేజెస్ ద్వారా కానీ, ఆల్రెడీ న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా ఎన్నో బుక్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా రావడం జరిగి ఉంది. వాటి ద్వారా మనకి ఎన్నో సత్యాలను అందించి ఉన్నారు. ఆ జ్ఞానం మనం అందుకోవాలి. అలాగే ఎప్పటికప్పుడు మనము ఎంత వీలైతే అంత ధ్యానంలో కూర్చోవాలి, కాంతిని యాంకర్ చేసుకోవాలి, ఎనర్జీని రిసీవ్ చేసుకోవాలి. మన హయ్యర్ సెల్ఫ్ ద్వారా కావచ్చు, మన ఆస్ట్రల్ మాస్టర్స్ ద్వారా కావచ్చు, ఏదైతే సమాచారం అందించబడుతుందో అది అందుకోవాలి. మనం కూడా ఈ క్లిష్ట సమయంలో మనం ఎంత వీలైతే అంత ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం మనము మన కార్యక్రమాలను, మన జన్మ లక్ష్యాన్ని కూడా మనము పూర్తి చేసుకోవాలి మాస్టర్స్. మనకి ఇప్పుడు చాలా విలువైన సమయం, అంటే ఒక క్లిష్టమైన సమయంలో మనం ఉన్నాం ఇప్పుడు. ముఖ్యంగా మానవ దేహంలో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క దివ్య మానవులు, వీరి యొక్క పాత్ర అనేది చాలా కీలకమైనది. ఆస్ట్రల్ మాస్టర్స్ కంటే కూడా భౌతిక దేహంలో ఉన్నటువంటి దివ్య మానవుల యొక్క కర్తవ్యం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము భౌతికమైన అవసరాల కోసమో, భౌతికమైన విషయాల కోసమో మన కుటుంబం, ఫ్యామిలీ ఎంతవరకు అవసరమో అంతవరకే మనము మన సమయాన్ని వినియోగించాలి వాటికి. మిగతా సమయం అంతా కూడా మనము ఈ స్పిరిచువల్ వర్క్కే మనము కేటాయించాలి, తప్పదు. నాకు మాస్టర్స్ ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, భూమి యొక్క ప్రక్షాళన జరిగి తీరాలి. ఇప్పుడు మనం ఏదైతే ఈ భౌతికమైన కళ్ళతో చూస్తున్నామో ఇవి ఏమీ కూడా ఇకపై భూమి మీద ఉండవు. మనం కట్టుకున్న ఇళ్ళులు కావచ్చు, మనం సమకూర్చుకున్న ధనం కావచ్చు, మనం పేర్చుకున్న వస్తువులు కావచ్చు, ఏవి కూడా ఉండవు మాస్టర్స్. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించాలి. మీరు గమనిస్తున్నట్టయితే ఎక్కడికక్కడ కూలిపోతున్నాయి, కడుతున్న బిల్డింగులు కూడా కూలిపోతున్నాయి. ఇకపై దాచుకోవడాలు, దోచుకోవడాలు, ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ప్రవర్తించడాలు అనేది ఇక ఈ భూమిపై కుదరదు. నేను కొన్ని ఛానల్స్లో కొన్ని విషయాలు విని అక్కడ కింద కామెంట్స్ చదివితే అక్కడ ఎలా ఉందంటే, వాళ్ళకి ఇదంతా కూడా అంటే 90% ప్రజలు ఎలా ఉన్నారంటే ప్రతి దాన్ని ఎవరు సీరియస్గా తీసుకోవడం లేదు మాస్టర్స్. అంతా వెకిలి చేష్టలు, వెకిలి కామెంట్స్. ఈ న్యూస్ చెప్పేవాళ్ళు కూడా ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఊహించుకొని కొన్ని జరిగినవో జరగనివో ఎవరి ఇష్టానుసారం వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. Aliens అని, grahantharavasulu అని, భూగర్భంలో దాక్కున్నారని, అక్కడెక్కడో అమెరికాలో వచ్చిందిలే మనకేంటని, వాళ్ళ వల్లే అంటే ఇతర దేశాల వాళ్ళ వల్లే మన దేశం ఎలా అయిపోయిందని, వాళ్ళకేమైనా మనం సేఫ్గా ఉంటామని, అంటే రకరకాలుగా ఎంత పిచ్చిలో ఉన్నారు మానవులంటే. భూమి అంటే అందరికీ ఒకటే. 84 లక్షల జీవరాశులకి భూమాత తల్లి. ఆస్ట్రల్ మాస్టర్స్కు భూలోకం అనేది ఒకటే. ఇక్కడ రకరకాల కులాలు, మతాలు, దేశాలు, భాషలు, సరిహద్దులు అనేవి వాళ్ళకి ఉండవు. వాళ్ళు కేవలం ఈ భూమిని ఒక గ్రహంలాగా చూస్తారే కానీ, ఏకత్వంలో చూస్తారే కానీ వారికి ఇన్ని రకరకాలుగా విభజనలు అనేది ఉండవు. అలాగే భూమి మీద ఎక్కడ ఏ పరిస్థితి సంభవించినా ఆ ఎఫెక్ట్ అందరికీ ఉంటుంది. భూమి ప్రక్షాళన జరిగితే మొత్తం భూమంతా జరుగుతుంది. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి మాస్టర్స్. భూమానవులు అంటారే కానీ వీరు ఇండియన్సా, అమెరికన్సా, హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్సా ఇలాంటి భేదభావాలు అనేవి ఉండవు. ఆల్రెడీ మనకు తెలుసు VARAHI అమ్మ నాయకత్వంలో, అలాగే ఆర్కేంజల్ మైకేల్ యొక్క పర్యవేక్షణలో, జీసస్ యొక్క ఎనర్జీస్తో మన పరమ గురు మండలి, విశ్వగురు మండలి, అసెండెడ్ మాస్టర్స్, అలాగే inner earth masters, Commander Astara నాయకత్వంలో ఎంత అద్భుతమైన వర్క్ చేస్తున్నారు. ఇన్నర్ ఎర్త్లో మిలియన్స్ మంది మాస్టర్సు వేల సంవత్సరాల నుంచి అమరత్వంతో ఉన్నటువంటి మాస్టర్స్ ఉన్నారు మన భూమి లోపల. అటు ఆస్ట్రల్ మాస్టర్స్ ఇతర లోకవాసులు కావచ్చు, ఇటు మన ఇన్నర్ ఎర్త్ మాస్టర్స్ కావచ్చు, భూమి పైన ఈ ఫిజికల్ బాడీలో ఉన్నటువంటి మాస్టర్స్ కావచ్చు, అందరూ వర్క్ ఎలా చేస్తున్నారు, వాళ్ళకి మనం ఎలా సహాయం చేయాలి, మన వంతు కర్తవ్య బాధ్యతను ఎలా నిర్వర్తించాలి, ఇవి మాత్రమే మనకి ఇప్పుడు కావాల్సిన విషయాలు. అలాగే ఇప్పుడు మన స్పిరిచువల్ ఛానల్స్ చూసుకుంటే లెక్కకు మించి బయలుదేరాయి.
వాటిలో కొంతమంది సిన్సియర్గా చేస్తున్నారు, కొంతమంది వీటిని బిజినెస్గా యూజ్ చేసుకుంటున్నారు. జూములు, గ్రూపులు, పరిధులు గీసుకొని పెయిడ్ క్లాసెస్ అని ఈ యొక్క ధ్యానాన్ని కావచ్చు, వీటిని బిజినెస్ చేసుకొని ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని ముందుకు వెళ్తున్నారు. అయితే ఇకపై ఇటువంటి ఛానల్స్ను కూడా తీసివేయడం జరుగుతుంది. కేవలం ఎవరైతే సిన్సియర్గా నిస్వార్థంగా ఈ మీడియా ద్వారా, ఛానల్స్ ద్వారా ఈ ప్రపంచ మానవులకు అసలైన సత్యాన్ని అందిస్తారో అటువంటి ఛానల్స్ మాత్రమే ఇకపై ఉండబోతాయి మాస్టర్స్. అయితే నేను మాస్టర్స్ని అడిగిన ప్రశ్న ఏంటంటే, మన ఛానల్ ద్వారా వస్తున్న జ్ఞానం ఎక్కువ మందికి రీచ్ అవ్వటం లేదు కదా, మనలాగే ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు ఎన్నో జూమ్ క్లాసెస్ అనేది పెడుతున్నారు, అలాగే మెడిటేషన్స్ పెడుతున్నారు, గ్రూప్స్ క్రియేట్ చేస్తున్నారు, మరి ఇన్ని ఉండంగా మన ఛానల్ అవసరమా అని నేను మాస్టర్స్ని అడిగినప్పుడు మాస్టర్స్ నాకు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మన ఛానల్ పరుగులు పెట్టే ఛానల్ కాదు, పరుగులు పెట్టించే ఛానల్. ప్రస్తుతానికి అది నిదానంగా సాగవచ్చు. అంటే ఒక్కరిద్దరు, అంటే ఇక్కడ ఎవరైతే ప్యూర్ సోల్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే మన ఛానల్కి కనెక్ట్ అవుతారు. ఒకవేళ హడావిడిగా ఉండేవాళ్ళు, ఈజీ వేలో ఏదో ఎన్లైట్ అయిపోయే వాళ్ళు మనకి ఛానల్కి కనెక్ట్ అయినా వాళ్ళు ఎక్కువ సమయం మన ఛానల్తో కలిసి ప్రయాణించలేరు మాస్టర్స్. కేవలం ఎవరైతే ప్యూర్ హార్టెడ్ సోల్స్ ఉంటాయో, నిస్వార్థమైన సోల్స్, వాళ్ళు మాత్రమే మన ఛానల్కి కనెక్ట్ అవుతారు, మన ఛానల్ ద్వారా వచ్చే జ్ఞానాన్ని అందుకుంటారు. వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకుంటూ ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం వారి యొక్క సహాయ సహకారాలని అందిస్తారు. అందుకే నేను ఈ మధ్యకాలంలో కాస్త సైలెంట్ అయ్యాను. అందుకు మాస్టర్స్ నాకు ఈరోజు ఇచ్చిన మెసేజ్ కూడా, నీకు ఎలా అనిపిస్తే అలా ఉండు, ఏది చేయాలనిపిస్తే అది చేయి, ఒక్కరు నీ వల్ల అవేకనైనా అసెండ్ అయినా కూడా, ఈ సత్యాన్ని తెలుసుకున్నా కూడా అది కూడా స్పిరిచువల్ వర్కే. అలాగే ఆర్కేంజల్ మైకేల్ గారు ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, ప్రస్తుతం ఇక భూమి మీద ఇన్స్టెంట్ ఎనర్జీ మాత్రమే వర్క్ అవుతుంది. అంటే మనం ఎంత వర్క్ అయితే చేస్తామో అంతే ఫలితం అనేది మనకు దక్కడం జరుగుతుంది. మనం ఎంత ఫలితాన్నైతే మనం పొందుతామో ఆ ఫలితానికి తగ్గ ప్రోడక్ట్స్ మాత్రమే మనం అందుకుంటాం. అది మనకి ఫిజికల్గా కావాల్సినవి కావచ్చు, ఏవైనా కానీ అంతే ప్రోడక్ట్స్ అనేది మనకు అందడం జరుగుతుంది. అంటే ఇక్కడ బ్యాలెన్స్ అనేది ఉండదు మాస్టర్స్, ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతూ ఉండాలి, ఏ రోజుకి ఆ రోజే. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక వర్క్ చేసినప్పుడు మనకి 100 రూపీస్ వచ్చిందనుకోండి. ఆ 100 రూపీస్ మనం షాప్కి వెళ్ళి మనం సరుకులు తీసుకున్నప్పుడు మనం ఎన్ని కొన్నా కూడా 100 రూపీస్కి ఎన్ని వస్తాయో అన్ని మాత్రమే మనకు అందిస్తారు. ఎక్స్ట్రా ఉంటే వాపస్ తీసుకుంటారు. ఇది నాకు విజన్లో మాస్టర్స్ నాకు అందించిన సమాచారం. అలాగే ఎప్పటికప్పుడు ఆర్కేంజల్ మైకేల్ మనకిచ్చిన సమాచారం ఏంటంటే, ఎప్పటికప్పుడు మీకు ఏది కావాలో అది మాత్రమే మీరు కోరుకోండి. మీకు అవసరం లేనాటివో లేదంటే దాచిపెట్టుకోవాలో లేకపోతే ఎప్పటి కోసం అనేవి మీకు అవసరం లేదు. మీకు ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణం ఏది కావాలో అది మాత్రమే మీరు కోరుకొని సృష్టించుకోండి, క్రియేట్ చేసుకోండి, మేనిఫెస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు. అంటే ఇకపై మనము నో లగేజ్తో ఉండాలి. అంటే శనగలు తిన్నామా, చేయగడుకున్నామా అంతే. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, ఇప్పుడు మనం ఈ ఫిజికల్ ఐస్తో ఏదైతే చూస్తున్నామో ఈ ప్రపంచంలో అవి ఏవి కూడా ఉండవు మాస్టర్స్. ఇది సత్యం. ఎందుకంటే ఒకవైపు భూమాత, ఇంకోవైపు మన మాస్టర్స్ అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా సిన్సియర్గా వర్క్ అనేది చేస్తున్నారు. ఇకపై ఈ మానవులు ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఉంటాము, మా కులం, మా మతం, మా దేశం, మా భాష, ఒకరిని గురించి ఒకరు కామెంట్ చేయడం, ఒకరి విషయాల్లో ఒకరు జోక్యం చేసుకోవటం, మీరిట్లా మేమిట్లా, ఇవన్నీ ఇక కుదరవు ఈ భూమి మీద. ఈ దాచుకోవడాలు దోచుకోవడాలు కూడా కుదరదు. ఎవరైతే చిల్లర దేవుళ్ళు ఈ భూమి మీద పాతుకుపోయారో, ఈ భజనలు, ఈ జాతరలు, జంతు బలులు, ఈ మానవులను తప్పుదోవ పట్టించే పెడదోవ పట్టించిన ఏ చిల్లర దేవుళ్ళు కానీ, ఏ మతాధికారులు కానీ, ఏ మత పెద్దలు కానీ, ఏ మతాలు కానీ ఇకపై ఏ భూమి మీద ఉండవు. ప్రస్తుతం ఏదైతే మనము ఇబ్బడి ముబ్బడిగా ఈ భూమంతా కట్టేసున్నామో, చర్చిలు, మసీదులు, గుళ్ళు, గోపురాలు, ఇవి ఏవి కూడా ఇకపై ఉండవు మాస్టర్స్. ఏవైతే శక్తి క్షేత్రాలు ఉన్నాయో, అంటే ఇతర లోకాల నుంచి వస్తున్నటువంటి ఎనర్జీని రిసీవ్ చేసుకుంటున్నాయో అవి మాత్రమే భూమి మీద ఉంటాయి. చెత్తా చెదారమంతా ఊడ్చివేయబడుతుంది.
ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఇది ఎవరు విన్నా వినకపోయినా ఇదే సత్యం మాస్టర్స్. ఒకవేళ విన్నా ఇది కరెక్ట్ కాదని వాళ్ళు వాదించినా అది వాళ్ళ అజ్ఞానం మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ మనం ధ్యానం చేస్తున్నాం, న్యూ ఏజ్ విజ్డమ్ అందుకుంటున్నాం, ఎప్పటికప్పుడు ఛానలింగ్ మెసేజెస్ ద్వారా మాస్టర్స్ ఇస్తున్న సమాచారాన్ని అందుకుంటున్నాము. సత్యం అనేది మనకు తెలుసు కాబట్టి మనం ఇంత స్ట్రాంగ్గా మన ఛానల్ ద్వారా చెప్తున్నాం. అలాగే ఇకపై అయినా ఈ ఉన్న ఈ కాస్త సమయాన్నైనా సద్వినియోగం చేసుకునేందుకు ఎవరెవరైతే ముందుకు వస్తారో, ధ్యానం చేస్తూ వారి అంతర్ ప్రపంచంతో కనెక్ట్ అయ్యి సత్యాన్ని గ్రహించి అద్భుతమైన మాస్టర్స్ అందిస్తున్న ఈ జ్ఞానాన్ని అందుకొని ఎవరైతే వారిని వారు ఉద్ధరించుకుంటారో వాళ్ళందరూ కూడా సంరక్షించబడతారు. లేదు ఇదంతా ఫేక్, మీరు చెప్తే ఇదంతా అబద్ధము, సత్యం మేము చూస్తున్నదే, మేము వింటున్నదే, లేదా మా ఊహాగానాలే అనుకుంటే వాళ్ళందరూ కూడా ఇకపై ఈ భూమి మీద ఉండలేరు మాస్టర్స్. వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, వేరే 9th పరిధిలో ఉన్నటువంటి ఒక లోకంలో వేరే గ్యాలక్సీలో ఒక భూమిని అయితే క్రియేట్ చేశారు టెంపరీగా. అక్కడ మాత్రమే వీళ్ళందరూ కూడా జన్మలు తీసుకోవడం జరుగుతుంది, అది కూడా మాస్టర్స్ యొక్క పర్యవేక్షణలో. ఎందుకంటే ఒకప్పుడు స్ట్రిక్ట్ రూల్స్ లేవు కాబట్టి ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఇలా మారిపోవడం జరిగింది మానవులంతా కూడా. ఎందుకంటే స్వేచ్ఛ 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 అని. ఇకపై స్వేచ్ఛ అనేది ఎవరికీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించవలసిందే, లేదంటే మనం కంప్లీట్గా ఈ భూమినే కోల్పోతాము. కాబట్టి ఈ భూమిని నిలబెట్టుకోవాలంటే ఈ స్ట్రిక్ట్గా ఉండటం, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవటం మాత్రం తప్పదు. అయితే ఈ వీడియో చేయమని నాకు 4-5 డేస్ నుంచి మాస్టర్స్ అయితే మెసేజ్ ఇచ్చారు. అయితే నేనే కాస్త ఆలోచిస్తూ నాకు ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను మాస్టర్స్. ఇప్పుడు భూమి మీదకి విపరీతమైన ఎనర్జీస్ కానీ, కాంతి కానీ, ఎంతో అద్భుతమైన కాస్మిక్ పవర్ అనేది భూమి మీదకి విస్తారంగా వస్తూ ఉంది. మనం ఎంత వీలైతే అంత ధ్యానంలో కూర్చొని మనం వాటిని రిసీవ్ చేసుకోవాలి ఒక పోర్టల్స్ లాగా. అలాగే అక్కడికిక్కడికి పరుగులు పెట్టి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే మనము ఈ ఫిజికల్గా కానీ దేనికైనా కానీ మనము మన సమయాన్ని ఉపయోగించి మిగిలిన సమయాన్నంతా కూడా ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ ధ్యానంలో కూర్చోండి. ఆ కాస్మిక్ పవరే మనకు అన్ని విధాలా హీల్ చేస్తుంది, అలాగే మనకు కావాల్సిన జ్ఞానాన్ని అందిస్తుంది, మనల్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తుంది. అంతేకాని ఒకరిని ఒకరు ఇప్పుడు ఎవరు ఉద్ధరించలేరు.
ఎవరిని ఎవరు అవేకన్ చేయలేరు, ఎవరిని ఎవరు ఎన్లైట్ చేపించలేరు. ఇది మాత్రం సత్యం మాస్టర్స్. Group meditations కూడా రోజు అవసరం లేదు. ఏదైనా ఇంపార్టెంట్ అయితే మాత్రమే, ఏదైనా పౌర్ణమి ధ్యానాలు కానీ లేదు ఎక్కడైనా ధ్యాన మహాచక్రాలు లాంటివి జరిగితే అప్పుడు మాత్రమే గ్రూప్ మెడిటేషన్లో జాయిన్ అవ్వండి. లేదంటే మిగతా సమయాల్లో ఎవరికి వారే ఓన్గా మెడిటేషన్ చేసుకోండి. ఎంత వీలైతే అంత ధ్యానంలో కూర్చోండి. ఈ న్యూ ఏజ్ విజ్డమ్ బుక్స్ మాత్రం కంపల్సరీగా చదవండి లేదా వినండి. ఎందుకంటే వీటిల్లో మనకు చాలా సమాచారం అందించారు. అలాగే మన స్థితి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు మనకి బుక్స్ అవసరం కూడా లేదు మాస్టర్స్. డైరెక్ట్గా మన మాస్టర్సే మనకి ఛానలింగ్స్ ద్వారా సమాచారాన్ని అందిస్తున్నారు. అలాగే ఎవరైతే అసెన్షన్ అవుతున్నారో వాళ్ళ యొక్క హైయర్ సెల్ఫ్ వాళ్ళ యొక్క మదర్షిప్లో వచ్చి సిద్ధంగా ఉంది, మనకి దగ్గరగానే ఉంది. మనకి ఏది కావాలంటే ఆ సమాచారం ఎప్పటికప్పుడు క్వశ్చన్ వేసుకుంటే చాలు, ఆన్సర్ అనేది వచ్చేస్తూ ఉంది. ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మాస్టర్స్. ఇవి నేను చెప్పాలనుకున్నాను. ఇంకా చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే నేను ఈ విషయాలను అయితే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రతి వర్డ్ కూడా సత్యం masters. This is truth. Thank you masters. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందుకున్న దివ్యాత్మ స్వరూపులందరికీ కూడా నా ధ్యాన మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. వాళ్ళు విన్నా వినకపోయినా, అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా మన వంతు బాధ్యతను మనం నిర్వర్తిద్దాము.